ఓం నమ శివాయ. అందరికీ హాయ్ అండి. pedana sivalayam శ్రీ గంగా పార్వతి సమేత అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం రెండవ సోమవారం ఇక్కడ ఆకాశ దీపోత్సవ కార్యక్రమానికి చాలామంది భక్తులు అందరూ కూడా ఇక్కడ వచ్చారండి. స్వామివారిని దర్శనం చేసుకుని ఇక్కడ ఆకాశ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలానే ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉండగా ఇక్కడ గుడి పక్కనే ఈ పక్కన వచ్చేసండి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన. ఇక్కడ చాలామంది మహిళలు అందరూ కూడా ఇక్కడ పూజ చేసుకుని అందరూ కూడా స్వామివారిని తలుచుకుంటూ ఇక్కడ దీపారాధన చేశారు. ఇక్కడైతే ఇప్పుడు ఆకాశ దీపోత్సవ కార్యక్రమం అయితే మొదలవుతుందండి మన శివపంతులు గారి ఆధ్వర్యంలో, అలానే భక్తుల సమక్షంలో. వీడియో యొక్క ఫుల్ వీడియో లింక్ కావాలంటే నేను కింద అయితే ఇస్తున్నానండి, అందరు కూడా క్లిక్ చేసి చూడండి. చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.